హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సామాన్యులకు బిగ్ షాక్, భారీగా పెరిగిన ఎల్పిజి గ్యాస్ ధర అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎంత మేర పెరిగింది అంటే అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాము. బడ్జెట్కు కొన్ని గంటల ముందు ద్రవ్యోల్బణం షాక్ తగిలింది. ఎల్పిజి సిలిండర్ ధర భారీగా పెరిగింది. ఇకపోతే చమురు మార్కెటింగ్ కంపెనీలు ఈరోజు ఫిబ్రవరి ఒకటి నుంచి ఎల్పిజి సిలిండర్ ధరను పెంచాయి. పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్ ధరలో ఈ పెంపుదల చేశారు. అయితే గృహోపకరణాల వంట గ్యాస్ అంటే సబ్సిడీతో కూడిన పద్నాలుగు కిలోల ఎల్పిజి సిలిండర్ ధరలో ఎలాంటి మార్పు అయితే లేదు. దేశ రాజధాని ఢిల్లీలో ఎల్పిజి సిలిండర్ ధర సిలిండర్పై పద్నాలుగు రూపాయలు పెరిగింది. పదిహేడు వందల అరవై తొమ్మిది పాయింట్ యాభై పైసలు చేరింది. కోల్కతాలో ఎల్పిజి సిలిండర్ ధర పద్దెనిమిది రూపాయలు పెరిగింది. పద్దెనిమిది వందల ఎనభై ఏడుకి చేరుకుంది. ఇకపోతే ముంబైలో ఎల్పిజి సిలిండర్ ధర పదిహేను రూపాయలకు పెరిగింది. అయితే పదిహేడు వందల ఇరవై మూడు పాయింట్ యాభై పైసలకు అయితే చేరుకుంది. ఇక చెన్నైలో కూడా పంతొమ్మిది కిలోల కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ ధర పన్నెండు రూపాయల యాభై పైసలకు పెరిగింది. దాదాపుగా పంతొమ్మిది రూపాయ పంతొమ్మిది వందల ముప్పై ఏడుకి అయితే చేరింది. ఎందుకంటే మొత్తం మీదుగా కమర్షియల్ గ్యాస్ ధరల్లో భారీ మార్పులు అయితే వచ్చాయి. అయితే దాదాపుగా పద్దెనిమిది రూపాయల దాకా పెరిగింది కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలో. అయితే పెరిగిన ధర కూడా ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుందని చెప్తుంది. అయితే వాణిజ్య సిలిండర్ ధరల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదని చెప్తుంది. మొత్తం మీదుగా సామాన్యులకు బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. చూశారు కంటే అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.